హాయ్ అండి. వయనాడు నుంచి ఎప్పుడైతే ప్రియాంక గాంధీ ఎంపీగా గెలిచి చట్టసభకు పార్లమెంటుకు వచ్చిందో అప్పటి నుంచి కూడా చాలామంది భయపడుతున్నారు ఆవిడని చూసి. ఎందుకంటే ఆవిడలో ఉన్న సీరియస్నెస్ చూసి భయపడతారు. ఇంతకాలంగా రాహుల్ గాంధీని చూస్తున్నారు కానీ అతనేదో ఒక కుర్రాడు, ఏదో అతను అనాలోచితంగా మాట్లాడుతున్నాడు. అంటే ఈ మధ్య 5-6 సంవత్సరాలుగా ఆయన సరిగా చక్కగా ఉన్నాడు, కానీ అంతకుముందు ఒక పప్పు అనే ముద్ర వేసుకున్నాడు. కానీ ఇప్పుడు చక్కగా మెచ్యూరిటీ వచ్చింది అతనికి. అయితే ఆల్రెడీ ఆ అమ్మాయి మెచ్యూరిటీతోనే మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చాలాసార్లు ఆవిడ క్యాంపెయినింగ్లో ఆవిడ సంభాషణలు అన్నీ కూడా వింటూ ఉన్నాం మనం. అయితే ఆవిడ మొన్న మనం బ్యాగుల గురించి మాట్లాడుకున్నాం, హ్యాండ్ బ్యాగులు అవన్నీ తెచ్చిందని. ఇప్పుడు లేటెస్ట్గా ఆవిడ పార్లమెంట్లో ఒక చాలా గొప్పగా మాట్లాడిందండి. ఎంత మాట్లాడిందంటే, ఎందుకు ఈ వీడియో నేను చేస్తున్నానంటే యాక్చువల్గా I don't like Congress, I don't like especially Gandhi Parivar. సరే, కారణాలు ఏమైనా ఉండొచ్చు, ఇప్పుడు అప్రస్తుతం అవన్నీ మాట్లాడుకోవటానికి. కానీ ఏంటంటే ఆవిడ మన మౌత్ పీస్గా ఉండి ఆవిడ అక్కడ మన మాటలు అక్కడ పార్లమెంట్లో వినిపించిందనమాట. అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు అది చేశారు ఇది చేశారు అని ఎప్పుడు దెప్పి పొడుస్తూ ఉంటారు. నెహ్రూ అట్లా పాడు చేశాడు ఇట్లా పాడు చేశాడని ఇన్నెన్ని ప్రాజెక్టులు కట్టాడు ఆయన, తీసుకొచ్చాడు ఇండియాకి, ఎన్నెన్నో విషయాలు, ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు. హెచ్ఈఐ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే వచ్చింది. హెచ్ఈఐలు కానీ, ఓఎన్జీసీ కానీ, ఈసీఐఎల్ కానీ, బీహెచ్ఈఎల్ కానీ, ఎన్సిపిసి కానీ, సెయిల్ కానీ, రైల్వేస్ కానీ, ఐఐటి కానీ, రిఫైనరీస్ లాంటివి ఎన్నో వచ్చినాయి కానీ కాంగ్రెస్ తెచ్చింది. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఇందిరాజీ, మా అమ్మమ్మ మా నాయనమ్మ ఇందిరాజీ ఆవిడ ఏం చేసింది, బ్యాంక్స్ అన్నీ కూడా నేషనలైజ్ చేసింది. రాజా ఆస్థానాల్లో ఉన్న ఖజానాలు గిజానాలు అన్నీ నేషనలైజ్ చేసింది. అంటే ఏంటంటే జనాలకి ఇచ్చేసింది, పేద ప్రజలకి ఇచ్చేసింది. కానీ ఇవాళ మోదీ చేస్తున్న పని ఏంటి అంటే చేసింది. కానీ ఏంటంటే కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసింది ఏం చేసిందని మీరు చాలా బాధపడిపోయి దెప్పి పొడుస్తున్నారు ఇక్కడ ఉన్న అందరూ కూడాను. కానీ ఇవన్నీ ఒకసారి ఎందుకు ఆలోచించుకోవటం లేదు? సరే, కాంగ్రెస్ ఏం చేయటం లేదు, మీరు వచ్చి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారంటే ఒకే ఒక్కడికి ప్రయోజనాలు సమకూర్చేలాగా దేశాన్ని దోచిపెడుతున్నారు, ప్రజలను దోచేస్తున్నారు, ప్రజల రక్తం పిండుతున్నారు. ఒక్క ఆదాని అని ఒకే ఒక్క వ్యక్తి అంటే ఇప్పుడు మనమేమి దాపరికాలు ఏం చేసుకోక్కర్లేదు, దాపరికాలు ఏం పెట్టుకోక్కర్లేదు. కానీ ఏంటంటే ఆదాని అనే వ్యక్తికి మొత్తం దోచిపెడుతున్నారు మొత్తం. అసలు కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వంలో విద్య, భోజనం లాంటివన్నీ కూడా సదుపాయాలు సునాయాసంగా లభించేవి. కానీ ఇప్పుడు ఏమీ లేదు. మీరు తెస్తున్న స్త్రీలకు సంబంధించిన చట్టాలు ఇప్పుడు ఇంప్లిమెంట్ ఎప్పుడు చేస్తారు? వీటిని 10 సంవత్సరాల తర్వాత చేస్తారంటే ఇవాళ ఈ స్త్రీ 10 సంవత్సరాల వరకు నోరు వెళ్ళబెట్టుకుని చూస్తూ కూర్చోవాలా మీరు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారనేది చాలా చక్కగా చాలా గొప్పగా చెప్పిందండి. అయితే అదాని, అంబానీ లాంటి వాళ్ళందరికీ కూడాను ఇవన్నీ కూడాను కట్టబెడుతున్నారు, మొత్తం దోచిపెడుతున్నారు. అతనికి ఒక్కడికి లబ్ధి చేయటానికి, చేకూర్చటానికని ఎన్నెన్నో పథకాలన్నీ కూడాను తయారు చేసి ఎన్నెన్నో జనాలను నోర్లు కొట్టి పడేసేస్తున్నారు. వర్తమానంలో జరుగుతున్న అన్యాయాలన్నీ దేశాన్ని అన్యాయాన్ని నుంచి దేశాన్ని కాపాడండి జనులారా, ఎంపీలలారా అని మొత్తుకుంది ఆవిడ. ఆర్థిక న్యాయం అనే సురక్షా కవచాన్ని ఈ ప్రభుత్వం తెంచేస్తున్నది. పనిలేనితనం, విపరీతమైన ఖరీదైన మొత్తం ఇది పెరిగిపోవటం అనమాట. వ్యయం ఖర్చులు బాగా పెరిగిపోవటం, ట్యాక్సుల మీద ట్యాక్సులు వేసి ప్రజలను దోచుకుంటున్నది. వ్యవసాయ చట్టాలు కూడా పెద్ద పెద్ద బడా బడా వ్యాపారవేత్తల కోసమని తీసుకొచ్చారు, కానీ ప్రజలకి ఎప్పుడు కూడా ఏం చేయలేదు. ఇవాళ హిమాచల్ ప్రదేశ్లో ఉన్న చిన్న చితగా సన్నకారు చిన్నకారు రైతులందరూ కూడాను ఏడుస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు తీసుకొచ్చిన చట్టాలంతా చండాలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ అదాని ఎవరైతే ఉన్నాడో అదానికి కోల్డ్ స్టోరేజ్లు ఇవ్వబడ్డాయి. దేశం చూస్తున్నది, ఇవన్నీ కూడా దేశం చూస్తున్నది. అన్ని వ్యాపారాలు, అన్ని ప్రయోజనాలు, దేశ సంపద అంతా, అన్ని అవకాశాలు అతనికే చేకూరుస్తున్నది ఇప్పుడు ఈ ప్రభుత్వం. కాబట్టి ఏంటంటే ఇది ప్రభుత్వాన్ని కాపాడండి, దయచేసి ప్రభుత్వాన్ని కాపాడండి ఓ జనులారా, జనులారా అంటే అక్కడ ఉన్న 500 చిల్లర ఎంపీలు అనమాట వాళ్ళు. కాపాడండి మీరు. ఈ అన్యాయం చాలా అన్యాయం జరుగుతున్నది, పేద ప్రజల నోళ్లు కొట్టేస్తున్నది, పేద ప్రజల రక్తం పీల్చేస్తున్నది నిజంగా అని చెప్పి. నిజంగా ఇంతంత ఇంతంత ఖర్చులు, ఇంతంత వ్యయం, అసలు ఇంత ఖరీదులు, ఇంత రకమైనవి ఎప్పుడు కూడా మునుపెప్పుడు లేవు. పైగా ఇంకోటి ఏంటంటే అన్ని ప్రయోజనాలు అదానీకే చేస్తున్నారు. ఎయిర్పోర్ట్లు ఇచ్చేస్తున్నారు, రోడ్లు ఇచ్చేస్తున్నారు, గ్రామాలు ఇచ్చేస్తున్నారు, రైల్వే పనులు ఇచ్చేస్తున్నారు, కార్ఖానాలు, ఖజానాలు, ప్రభుత్వ కంపెనీలు అన్నీ కూడాను కేవలం ఒకే ఒకే వ్యక్తికి ఇస్తున్నారు. ఆ వ్యక్తి అదాని. ప్రజల సమస్యల్లో ఒకే ఒక్కటి ఉండేది, అన్యాయం జరిగితే ప్రజలకు అది ఒకప్పుడు అని అనిపించేది, మాకు అన్యాయం జరిగితే మాకు పార్లమెంట్ ఉంది, అది పార్లమెంట్ అనేది ఒక దేవుడి గుడి లాంటిది, అది చూసుకుంటుంది, అది చేస్తుంది అన్నీ అని. కానీ ఇప్పుడు ఇవాళ ఏమైంది, ఆ పార్లమెంటే అందరి హక్కులని భక్షించేస్తుంది, అందరికీ అన్యాయం చేస్తున్నది. కాబట్టి ఇదంతా కూడాను నేను ఊరుకునే పరిస్థితి కాదు ఇది. కాబట్టి ఏంటంటే మీరు ఇప్పటికైనా మార్చుకోండి, మార్చుకుని మీ పద్ధతిని మార్చుకుని మీరు రాబోయే కాలంలో దేశ ప్రజల గురించి ఆలోచించండి, పేద ప్రజల గురించి ఆలోచించండి. పేద ప్రజలకి గుండెల్లో ఇవాళ మీరు చరిత్ర పుటలల్లో కాంగ్రెస్ ఏదన్నా మీరు మనుషుల్ని అయితే మనుషుల్ని జవహర్లాల్ నెహ్రూని, ఇందిరాజీని వాళ్ళని చెరిపేయచ్చేమో కానీ దేశ ప్రజల మనోభావాల నుంచి కానీ వాళ్ళ మనసుల్లో నుంచి కానీ వాళ్ళని ఎప్పటికీ చెరపలేరు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా వాళ్ళు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. వాళ్ళు ఇందిరాజీ కావచ్చు, నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ కానీ వాళ్ళని ఇప్పుడు కూడా తలుచుకుంటున్నారు. మీరు చేస్తున్న అన్యాయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి దేశం అంతా గమనిస్తున్నది. కాబట్టి మీరు మాత్రం ఈ ధోరణి మార్చుకోవాలని చాలా బాగా చాలా చక్కగా మాట్లాడిందండి. నాకైతే నచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే చెప్పాను కదా నేను, I don't like them, I don't like Gandhi family, I don't like ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పిదాల కోసమని మన ఆంధ్రప్రదేశ్ చాలా చాలా సర్వ నాశనం అయిపోయింది. నాశనం అంటే నాశనం అయిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పూడుకోవాలంటే కనీసం 50 సంవత్సరాలు పడుతుంది. మేము మహానుభావుడైనా వచ్చి చేద్దామంటే ఆ మహానుభావుడిని రానివ్వరు. ప్రజల కోసం చేసేవాళ్ళు ఎవరన్నా వస్తారంటే ఆ ప్రజలే వాళ్ళ ఎన్నుపోట్లు వాళ్ళే పొడుచుకుంటారు. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి మాత్రం చాలా గొప్పగా మాట్లాడింది. హ్యాట్స్ ఆఫ్ టు హర్. చాలా బాగా చక్కగా మాట్లాడింది. ఇంకా రాబోయే కాలంలో కూడా ఎలాంటి సమస్యలు తీసుకొస్తుందో, ఎలాంటి సమస్యల్ని ప్రజల ముందు తీసుకొచ్చి పెడుతుందో, ఎలాంటి సమస్యలు స్పీకర్ ముందు తీసుకొచ్చి పెడుతుందో అనేది మనం చూద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.